Hi friends, welcome back to my channel. ఈరోజు నేను దొండకాయ వెల్లుల్లి కారం చేశాను. ఇది రైస్లోకి చాలా బాగుందండి. ఒక్క ముద్దతో స్టార్ట్ చేస్తే రైస్ మొత్తం దీంతోనే తింటారు. ఇది సైడ్ డిష్ కాకుండా మెయిన్ డిష్ అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంది ఇది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. దొండకాయలు నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు గుత్తి వంకాయను ఏ విధంగా అయితే కట్ చేస్తామో ఆ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోయాలి. వేడైన తర్వాత ఈ దొండకాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలిపేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయండి. ఈ దొండకాయలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, అందుకే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక 10 రెమ్మల వరకు కరివేపాకు తీసుకున్నాను. అలాగే అరకప్పు వెల్లుల్లి తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ జీరా వేసాను. తర్వాత పచ్చిమిర్చి ఇలా తుంచి వేయండి. కరివేపాకు ఇష్టం అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి వేసుకొని దీంట్లోనే 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దొండకాయలు కూడా మెత్తగా ఉడికాయి. వీటిని పక్కకు తీసి పెట్టుకొని అదే నూనెలోనే మీడియం సైజ్ ఆనియన్ ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసాను. వేసి మరొకసారి కలుపుకోవాలి బాగా. చూడండి, కలర్ కొద్దిగా చేంజ్ అయ్యింది కదా. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. వేసిన తర్వాత దొండకాయలు బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే ఆ పేస్ట్ అనేది దొండకాయ మధ్యలో వెళ్తే ఆ స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివరగా లెమన్ జ్యూస్ 1 టీ స్పూన్ వేసాను. వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. ఇంకా చివరగా కొంచెం కొత్తిమీర వేయండి. అంతే అండి. ఇది నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంది.
మీరు కూడా నేను చెప్పినట్టు ఇదే విధంగా ట్రై చేయండి, అదే టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.